Hi friends, welcome to Abbu Fishing. మనది ఫిషింగ్ ఒకటే కాకుండా Abbu Fishing tackle store కూడా మనది ఉంది. Hi friends, welcome to Abbu Fishing tackles. ఈరోజు అయితే మనకైతే న్యూ స్టాక్ వచ్చింది. ఫ్రాక్స్ అయితే ఫుల్ స్టాక్ వచ్చేసింది, ఒకసారి చూసుకుందాం. అలాగే మనకి కెమెరా మిషన్లు మన కస్టమర్స్ అయితే మనకు చాలా మంది తమిళ్లో కెమెరా మిషన్లు అయితే అడుగుతున్నారు. అయితే కెమెరాలు కూడా ఇప్పుడు వచ్చేసింది ఫ్రెండ్స్, చూడండి. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది కెమెరా. ఈ మిషన్లో చూసుకునేటప్పుడు ఒకటే, ఈ అడ్జస్టబుల్ నాబ్ టైట్ చేసినప్పుడు కొంచెం హ్యాండిల్ అనేది స్మూత్ తిరగకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఇది కొంచెం టైట్ చేసినప్పుడు ఇలా తిరగాలి, అదే కొంచెం లూజ్ చేస్తే స్మూత్ తిరగాలి ఇది. ఓకే, ఇది ఇలా ఉంటేనే మిషన్ బాగున్నట్టు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి కెమెరా మిషన్ ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మనకి వచ్చేసి చూడండి, దుష్మన్ ఫ్రాక్స్, మినీ దుష్మన్ అన్నమాట. ఇది మీడియం సైజ్ వస్తుంది, ఫోర్టీన్ గ్రామ్స్ వస్తుంది ఇది. ఓకే, వీటిలో వచ్చేసి కలర్ వచ్చేసి చూడండి, వీటి మీద అయితే చాలా బాగా స్ట్రైక్ అయితే అవుతుంది. ఓకే, ఇంకా కొంచెం బడ్జెట్ ఎక్కువలో చాలామంది వాడుతున్నారు ఇప్పుడు లార్క్ ఫ్రాక్స్. చూడండి, లార్క్ ఫ్రాక్స్ అయితే ముందుకు చాలామంది వాడుతున్నారు. చూడండి, ఇదైతే నాలుగు వందల అరవై రూపాయలు పడుతుంది ఒక ఫ్రాక్ వచ్చేసి. ఫోర్టీన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ దాకా వస్తుంది. చూడండి, ఎంఆర్పి ఇది నాలుగు వందల అరవై రూపాయలు ఉంది. ఓకే, వీటిలో వచ్చేసి చూపించాను కదా, ఇవి కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. మన దగ్గర అవైలబుల్లో ఈ కలర్స్ అయితే దగ్గర దగ్గర ఏడు కలర్స్ అయితే ఉన్నాయి. ఓకే ఓకే ఈ ఏడు కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఫైర్ ఫాక్స్ అనమాట. చూడండి, ఫైర్ ఫాక్స్లో నోవా జూనియర్ అనమాట. ఇది నోవా జూనియర్ స్పూన్ స్పూన్ అనమాట, టైల్ కాదు ఇది. ఈ రెండు కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ ఫైర్ ఫాక్స్ దుష్మన్ అనమాట ఇది. ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఫైర్ ఫాక్స్ దుష్మను అందరూ వీటి వీటిలో అయితే బ్లాక్ అయితే ఎక్కువ తీసుకుంటారు. చూడండి, ఇది కొంచెం ఇక్కడ నడ్డి కొంచెం సన్నగా వస్తుంది. ఇది లోపలికి స్ట్రైక్ చేసినామంటే ఇది కొంచెం తొందరగా ఎక్కడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. అవి కూడా బయటకు వస్తుంది, కళ్ళు కొంచెం బయటకు వస్తాయి ఇవి చూడండి. ఇది కూడా టెన్ ఎక్స్ సాఫ్ట్ తెలిసిందేగా మీకు, ఇది టెన్ ఎక్స్ సాఫ్ట్, కొంచెం ఎక్కువ కాపలో కొరమేలు కొట్టేదాకా ఆగిద్ది ఇది. ఓకే, వీటిలో ఎన్ని కలర్స్ వచ్చినాయి చూపిస్తాను మీకు.
వీటిల్లో వచ్చేసి మనకి బ్లాక్ అండ్ వైట్ మంచి కలర్స్ అయితే తెప్పించాను, చాలా బాగా యూజ్ అవుతాయి. ఓకే, ఫుల్ స్టాక్ అయితే ఉన్నాయి, తొందరగా పెట్టుకొని. ఇది బ్లాక్ కలర్, ఇవి అయితే ఎక్కువగా వెళ్తాయని ఇవి అయితే ఎక్కువ తెప్పించాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి రెడ్ హెడ్. ఓకే, ఇవైతే మనకి అవైలబుల్ ఉన్నాయి దుష్మన్లో. నెక్స్ట్ వచ్చేసి చీటు అనమాట. చూడండి, ఫైర్ ఫాక్స్ చీటు. మన దగ్గర హోపర్ చీటు ఉండేవి. ఆ చీటు అనేది కొంచెం రేట్ తక్కువ, వంద రూపాయలు చేసి అమ్ముతున్నాను. అవి ఇవైతే మనకు రేట్ ఎక్కువ పడతాయి. ఇవి వచ్చేసి మనకి నూట నలభై నూట యాభై దాకా పడవచ్చు. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది సింగిల్ స్పూనే వస్తుంది, క్వాలిటీ అయితే బాగుంటుంది. హుక్ కూడా పక్కకి తప్పుకోదు. వంద రూపాయలు వాటికి ఏంటంటే కొంచెం హుక్ పక్కకి తప్పుకోవటం అలా జరిగిద్ది. ఇది చూపిస్తాను ఒకసారి మీకు క్లియర్. చూడండి, మనం ఏం చేయాల్సిన లేదు, అదే కరెక్ట్గా హుక్ అయితే ఉంది. Thick black, white colour eye వస్తుంది, వైట్ కలర్ టైల్స్ వస్తున్నాయి. చూడండి, white colour tails. Okay, side కూడా చూడండి, ఒక కప్పుకున్నట్టే లైట్గా చిన్న చిన్న డాట్ గుల్లలాగా అలా ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే కొంచెం నోట్లో కొట్టంగానే ఇంకా కొంచెం లోపల మింగే ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఫైర్ ఫాక్స్ చీటూస్ అనమాట ఇవి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫైర్ ఫాక్స్ మినీ దుష్మన్. మినీ దుష్మన్ అయితే ఏదే చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి ఆల్రెడీ తెప్పించిన ఒక వారం, ఈ వారంలోనే స్టాక్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్, అంత స్పీడ్గా ఉన్నాయి వీటిలో అయితే. నెక్స్ట్ చూడండి, black and green, black and white, తర్వాత రెడ్ హెడ్. ఈ రెడ్ హెడ్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. ఈ black, black and green, black and white ఇవైతే చాలా ఫాస్ట్గా ఉన్నాయి మూవింగ్ అనేది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి సెవెన్ గ్రామ్స్ అయితే వస్తుంది. చూడండి, సెవెన్ గ్రామ్స్ అయితే వస్తుంది ఇది ఫ్రాగ్, లిటిల్ ఎగ్ ఫ్రాగ్ అనమాట. వీటి మీద పింక్ కలర్, మీకు ఆల్రెడీ వీడియోస్ చాలా వరకు వీటి మీద చేసి చూపించాను, చూశారు కదా. ఇది చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ హుక్స్ అయితే మూడు కేజీల చేపకు కూడా అసలు సాగలేదు, ఇరగలేదు, వంగలేదు, అంత బాగున్నాయి ఇదైతే. దీని మీద స్ట్రైకింగ్ అనేది చాలా చాలా బాగా చేస్తుంది ఫిషింగ్. అసలు కొరమేన అయితే చాలా బాగా స్ట్రైకింగ్ చేస్తుంది. ఈ స్పూన్ వల్ల కిందకి ఈ షివేల్ అనేది కిందకి వెళ్ళటం వల్ల స్పూను కింద బాగా రోల్ అవుతుంది. దానివల్ల అయితే మనకు చాలా బాగా కొడుతున్నాయి వీటిని. చూడండి, వెయిట్ అయితే లోపల మనం సెట్ చేస్తాం అన్నమాట ఇది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.